Welcome back my పెళ్లి సిరీస్. సో మధ్యలో గ్యాప్ వచ్చింది వీడియోస్కి, ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా క్లియర్గా తెలియదు నాకే, ఎందుకు గ్యాప్ వచ్చింది, వచ్చేసింది. సో ఇప్పుడు కంటిన్యూ అయిపోదాం. సో ఇప్పుడు సెగ్మెంట్ వచ్చేసరికి తలంబ్రాలు కలుపుట అండ్ ఆల్సో ప్రతానం సర్దుట అనమాట, అండ్ జీలకర్ర బెల్లం రెడీ చేయట, ఈ మూడు చేశారు. ఈ వీడియోలో మీకు ఆ మూడు ప్రొసీజర్ చూపిస్తాను. Start with first one, తలంబ్రాలు కలుపుట. ఇక్కడ వచ్చేసరికి ఐదుగురు ముత్తైదుల్ని కూర్చోబెట్టి చేపిస్తారు. అండ్ ఆల్సో ఇక్కడ టూ మెంబర్స్ ఏమో కృష్ణ వాళ్ళ mummy side and three members వచ్చేసరికి కృష్ణ వాళ్ళ డాడీ వాళ్ళ సైడ్ అనమాట. ఫైవ్ మెంబర్స్ అయితే కన్ఫామ్గా చేతులు పెట్టి కలపాలి. That వాళ్ళు ముత్తైదులు అయి ఉండాలి. అది కూడా ఎక్కువ డేస్ అలా, ఎక్కువ ఇయర్ అలా ముత్తైదులు ఉంటే మంచిది, పెద్ద ముత్తైదు అన్నట్టు అంటారు మా సైడ్ అయితే. సో అందుకని అలా పెద్దవాళ్ళని కూర్చోబెట్టి చేసినారు. సో కలిపేశారు. కలిపేసి అండ్ ఇంకా అక్కడ మాట